హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారము. మనం జీవిత ధ్యేయం బుక్ నుంచి రోజు కొద్దిగా తెలుసుకుంటున్నాం కదా, ఈరోజు మరికొద్దిగా తెలుసుకుందాం. ముందుగా బ్రహ్మర్షి పితామహ దంపతులకు నమస్సుమాంజలు. ఇంతవరకు మనము ఆత్మ చైతన్యం అంటే ఏమిటో తెలుసుకున్నాం. ఈరోజు ఆత్మజ్ఞానం. మనం దేహం కాదు, దేహాత్మ అని తెలుసుకోవాలి. ధ్యాన సాధన ద్వారా విశ్వాత్మగా, విరాటాత్మగా విరాజిల్లాలి. నరస్థితి నుంచి నారాయణ స్థితికి ఎదగడమే మన గమ్యస్థానం. ఈ జీవితంలో చేసిన పుణ్యాల వల్ల పైలోకంలో వెళ్ళి భోగాన్ని అనుభవిస్తాం. పుణ్యాలు క్షీణించగానే ఈ భూలోకంలోకి తిరిగి రావలసిందే. అయితే ధ్యానం ద్వారా సంపాదించే ఆత్మజ్ఞానంతో మళ్ళీ జన్మంటూ లేకుండా చేసుకోవచ్చు. ఓకే మాస్టర్స్, ఈరోజు ఇంతటితో ముగిద్దాం. తిరిగి రేపు మరికొద్దిగా తెలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు. బ్రహ్మర్షి పితామహకు నమస్కారములు. మనమందరము ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, శాకాహారం పాటిద్దాం, స్ప్రెడ్ చేద్దాం.
స మ గ మ గ స స స ని స ధ ని స మ మ గ మ ధ ధ ని స ని స స ధ ని గ స ని ద మ గ స.